హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇవాళ చేయబోతున్న కర్రీ పచ్చిమిర్చి టమాటా పచ్చడి అండి. ముందుగా ఒక 6 టమాటాలు, ఒక ఆనియను, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 25 దాకా పచ్చిమిర్చి అండి. మనం నువ్వులని వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మనం పచ్చిమిర్చిని ఆయిల్ వేసి బాగా వేంపుకోవాలండి. బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగంత చింతపండు, పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం నువ్వులు ఒక 3 టేబుల్ స్పూన్ల నువ్వులను వేంపి పెట్టుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగంత జీలకర్ర వేసుకొని 1 టేబుల్ స్పూన్ మిక్సీ పట్టుకొని దాంట్లోకి మనం బాండీలో వేంపుకున్న పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఇలా రుబ్బుకుంటే లాస్ట్లో మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక రౌండ్ తిప్పుకుంటే మనకు పచ్చిమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.